ఒక్క నిమిషం సార్, వెయిట్ చేయండి.
పంచాయతీకి రెడీ అయితే దేనికైనా సరే.
ఇది ఉందా, ఇది ఉందనా?
ఇది వంద రూపాయలు, ఇది వంద రూపాయలు.
సరే, ఆపురే ఆపురే, పిలిచి పోలీసు వాళ్ళు పిలు.
మీరు ఎన్నైనా సార్, మీరు ఎన్నైనా కొట్టించుకోండి, మీరు కాదంటలేదు. వేరే అదేదో ఆయన పొరపాటు పడి ఉంటారు, ఎంటర్ చేయడం ఏమన్నా.
ఎట్లా పొరపాటు పడతావు?
ఆయన పొరపాటు, మిషన్ ఎట్లా పొరపాటు పడతామా?
పైసలు ఎట్లా పొరపాటు పడతానమ్మా?
మిషన్ పొరపాటు ఉంటుందా? మిషన్ పొరపాటు ఉంటుందా?
పెట్టురే, రెండు ఫోటోలు తీరి.
లగా లగా మిషన్ పొరపాటు ఉంటుందమ్మా? ఆయన పొరపాటు అయితే దొంగ దొంగ బుద్ధులు లేదమ్మా.
ఇదొందా, ఇదొందా?
సార్, ఆగండి సార్.
సరే ఉందా? ఆగినా మేము ఆగి అడిగిపోతున్నాము.
అన్ని దొంగ బుద్ధులు ఉన్నాయి.
ఏ పిలువు, పోలీసు వాళ్ళు పిలువు,
నువ్వు ఆయన ఆయన మిస్టేక్ ఉండదు, మిషన్ పై మిస్టేక్ ఉంటుందా? మిషన్ మిస్టేక్ ఉండదమ్మా?
ఫోన్ చేయరు. చేసిరా?
ఇంత ఇంత మోసమా?
రెండు బాటలు దగ్గర పట్టరు నాయన.
ఫోన్ చేస్తున్నా. లగారే లగారే
పట్టనికి రాదు, చెప్పనికి రాదు. ఇది వందా, సిరందా? బస్ ఫోటోది వీడియో నడుస్తుంది.
ఫోటో కూడా ఉంటాయి ఇలా.
తీ.
ఇంతకు ముందుకు పది బండ్ల పోసిన పెట్రోలు
వాడుకో ఎంత
ఇది ఆపురిగా
బాటిల్ కాబట్టి కనిపించింది.
బాటిల్ కాబట్టి ట్యాంకులో వస్తే ఎట్లా అవుతుంది?
లగా లగా పెట్టు.
దగ్గర పెట్టు బాబు, దగ్గర పెట్టు, దగ్గర పెట్టి చెప్తేనే అవుతుంది. అంత సెట్టింగే.
భారత్ పెట్రోల్ పంప్ లో సెట్టింగ్ చేసి పావు లీటరు డిఫరెన్స్ వచ్చింది. ఫస్ట్ వంద రూపాయలు అంటే ఇది పోసిర్రు, మళ్ళీ వంద రూపాయలు అంటే ఇది డిఫరెన్స్ పోసిర్రు.
దగ్గర పెట్టు.
రెండు వంద రూపాయల డిఫరెన్స్ ఇంత కనిపిస్తుంది భారత్ పెట్రోల్ పంప్ లో ఉప్పల్ మెహఫిల్ హోటల్ ఆపోజిట్ లో.
అదుందా, ఇదుందా?
ఇది గమనించగలరు.
మళ్ళీ పట్టుకెందుకు పెడుతున్నావు నువ్వు? జర పట్టుకో.
Okay, right.